Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి మనం డిజైన్ చేస్తున్నటువంటి మగ్గం వర్క్ బ్లౌజ్ మీకు చూపిస్తున్నానండి. బ్యాక్ పార్ట్ వచ్చేసి మనకి పాట్ నెక్ మోడల్లో వస్తుందన్నమాట. మొత్తం అంతా కూడా జర్దోజీ కట్దానా వచ్చేసి చిప్స్ వర్క్ కూడా వస్తుందన్నమాట, చమ్కీ వర్క్. బ్యాక్ పార్ట్ అయితే ఇలా సింపుల్గా కట్ వర్క్ ప్యాటర్న్లో డిజైన్ చేసాము. ఇది పట్టు క్లాత్ పైన చేసామన్నమాట బ్యాక్ పార్ట్. అంటే మీలో ఎవరికైనా ఐడియాస్ వస్తాయి కదా అన్నట్టు చూపిస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి బోట్ నెక్ నెట్ ఉండేలాగా పడుతున్నాం అనమాట. దానికి ఎలా కుడుతున్నారు అనేది ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాము. కొంతమందికి ఐడియా ఉంటుంది కదా, వస్తుంది కదా, తెలుస్తుంది కదా అన్నట్టు చూపిస్తున్నాను. ఫస్ట్ ఏంటంటే పట్టు క్లాత్ పైనే నెక్ పైనేమో నెట్ వస్తుందని చెప్పాను కదా, బోట్ నెక్. కింది వైపు వచ్చేసరికి సేమ్ మనం బ్యాక్ పార్ట్లో ఏ డిజైన్ అయితే కుట్టామో అదే డిజైన్ బోట్ నెక్ లాగా కుట్టామన్నమాట. అది సెకండ్ లైన్. మనకి ఫస్ట్ లైన్ వచ్చేసరికి నెట్ వస్తుంది అనమాట, నెట్ మీద వస్తుంది. దానికోసం ఏం చేశారంటే పట్టు క్లాత్ పైన నెట్ క్లాత్ని డబల్ లేయర్ పెట్టారనమాట. ఓకే, డబల్ లేయర్ పెట్టేసి ఫస్ట్ ఆ నెక్ లైన్ ఉంటుంది కదా, కట్ వర్క్, ఆ కట్ వర్క్ కుడుతున్నారు. దీనివల్ల ఏంటంటే పట్టు క్లాత్ నెట్ కలపడం వల్ల మనకు ఆ స్టిచ్కి బలం వస్తుందన్నమాట. అంటే క్లాత్ డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి పట్టు క్లాత్ పైన చిన్న అవుట్లైన్ వేస్తారు. ఆ అవుట్లైన్ని బేస్ చేసుకుని ఇప్పుడు నెట్ పెట్టారు కదా, నెట్ మీద మళ్ళీ మగ్గం వర్క్ అనేది చేస్తున్నారనమాట. ఓకే, ఇలా కట్ వర్క్ చేస్తున్నారు చూడండి. జస్ట్ నెట్ క్లాత్ కదలకుండా ఇట్లా కుట్టేశారనమాట. కుట్టేశాక నెక్ ఫినిషింగ్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి, కింది వైపు పట్టు క్లాత్ ఉంది కదా మిడిల్లో, ఆ పట్టు క్లాత్ని మనం ఏదైతే నెట్ మాత్రమే కనిపించాలి, ట్రాన్స్పరెంట్ కనిపించాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో పట్టు క్లాత్ని కట్ చేసేయాలన్నమాట. దానికోసం మగ్గాన్ని రివర్స్ పెడుతున్నాము. అంటే మగ్గం రెగ్యులర్గా మనం మగ్గం పైనుంచి ఎలా కుడతామో ఇప్పుడు అడుగున పట్టు క్లాత్ కట్ చేయాలి కాబట్టి మగ్గాన్ని రివర్స్ చేసామన్నమాట. ఓకేనా. ఇప్పుడు దీన్ని చిన్న హోల్ చాలా జాగ్రత్తగా పెట్టాలండి ఇది, ఎందుకంటే అడుగున మళ్ళీ నెట్ ఉంటుంది. నెట్ అంటే అసలు డెలికేట్గా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా నీడిల్ని ఇలా పైకి ఎత్తి పట్టుకుని కింద నెట్ క్లాత్ని కొంచెం లాగి పట్టి చిన్న హోల్ చేయాలి ఫస్ట్, చాలా జాగ్రత్తగా చేయాలి. మీకు మళ్ళీ ఆ నెట్ కట్ అయిపోతే మొత్తం మళ్ళీ మొదటికి మోసం అయిపోతుంది అనమాట. మా మగ్గం భయ్య అయితే చాలా జాగ్రత్తగా కట్ చేశాడండి. దానికంటూ దగ్గర దగ్గర ఒక 2-3 మినిట్స్ టైం పట్టిందనమాట ఆ క్లాత్ జాగ్రత్తగా చూసుకోవడానికి. ఫస్ట్ వన్స్ మనం ఇలా చిన్న కట్ పెట్టుకున్న తర్వాత ఇంకా కట్ చేయడం ఈజీ అవుతుందన్నమాట. ఎందుకంటే నెట్ క్లాత్ టైట్గా ఉంటుంది కాబట్టి పైన పట్టు క్లాత్కి మనము ఇట్లా కట్ చేయడం వల్ల గ్యాప్ వస్తుంది కదా, లూజ్ వస్తుంది కాబట్టి ఈజీగానే అవుతుందన్నమాట. ఓకే, ఎంతైనా సరే మనం జాగ్రత్తగా అయితే కట్ చేసుకోవాలి.
ఈ వర్క్ కాస్ట్ వచ్చేసరికి 5000 అండి. వర్క్ చాలా హెవీ వస్తుంది. మీకు హ్యాండ్స్కి ఎలా వస్తుందో కూడా చూపిస్తాను ఇదే వీడియోలో. హ్యాండ్ కూడా ప్లెయిన్ నెట్ మీద వస్తుందన్నమాట. జస్ట్ మీకు 5000 మాత్రమే పడుతుందండి. మీరు శారీస్ పంపించినా మేము బ్లౌజ్ తీసుకుని చేయమన్నా చేస్తాము, లేదా మీరు మెటీరియల్ మొత్తం తీసుకుని మాకు పంపించినా కూడా మేము చేస్తామన్నమాట. చూడండి, ఆ పట్టు క్లాత్ అంతా కూడా తీసేస్తున్నాము. ఇలా కొంచెం కొంచెంగా కట్స్ పెట్టుకుంటూ తీసేస్తున్నారు. ఓకే, ఆ పట్టు క్లాత్ అంతా కూడా కట్ చేసేసామండి. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందనమాట. నీట్గా ఉంది కదా వర్క్. చూడండి, నెక్ లైన్కి వచ్చి కట్ వర్క్ వచ్చింది. మొత్తం ఆల్ ఓవర్ ప్లెయిన్ ఏదైతే నెట్ ఉందో అక్కడంతా కూడా బుటీస్ వేసామన్నమాట. సేమ్ మనము నెక్ లైన్లో ఏ డిజైన్ అయితే వాడామో అవే బుటీస్ వేసాము. హ్యాండ్ పార్ట్ వచ్చేసరికి మనకి 3/4 హ్యాండ్ అండి. ఇది ఎల్బో హ్యాండ్ కాదు, అంటే మోచేతి కన్నా పొడవు ఎక్కువ వస్తుందన్నమాట. మొత్తం ఈ హ్యాండ్ అంతా కూడా ఏంటంటే మిడిల్లో ఒక ఏమంటారు డైమండ్ షేప్లో డిజైన్ అనేది చేసామన్నమాట. చుట్టూ మొత్తం ఇంకా ఆల్ ఓవర్ మనం ఏదైతే ఫ్రంట్లో బుటీస్ ఇచ్చాము, బ్యాక్లో ఇచ్చాం కదా, అదే బుటీస్ ఇచ్చామన్నమాట. Thanks for.